సారంపల్లి మల్లారెడ్డి. గత వారం రోజుల క్రితం ప్రారంభమైన వర్షాలు యాభై ఐదు నుంచి డెబ్భై సెంటీమీటర్ల వర్షం పడింది. అంటే దాదాపు ఏడు వందల మిల్లీమీటర్ల వర్షం, అంటే సంవత్సరం పడాల్సినటువంటి వర్షం వారం రోజుల్లోనే పడింది. అంతకుముందు చెరువులు నిండక నీటి యొక్క అవసర వనరులన్నీ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి నుంచి ఒక్కసారిగానే నిండడమే కాకుండా వలుగులు పడడం, వాగులు వంకలు అన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రవహించడం జరిగింది. అందులో ఖమ్మం జిల్లాలో మన్నేరు మన్నేరు వాగు, పాకాల ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పాకాల మత్తడి పడింది. అలాగే రామప్ప, లక్నవరం కూడా మత్తళ్ళు పడ్డాయి. ఈ నీళ్ళన్నీ కూడా ఏమిటంటే దిగువకు వచ్చేసి మన్నేరు వాగు ఎక్కువ ప్రవాహంతో ఖమ్మం పట్టణం దాదాపుగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అవే కాకుండా ఎనభై చెరువులు తెగిపోవడం జరిగింది. ఈ చెరువులు గతంలో మేము అన్ని మిషన్ కాకతీయ పేరుతో మొత్తం చెరువులు బాగు చేశామని చెప్పని గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ వాస్తవానికి ఏమిటంటే వాళ్ళు బాగు చేసిందంతా పదిహేను వేల చెరువులు మాత్రమే. మొత్తం నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి. నలభై ఆరు వేల చెరువుల్లో పదిహేను వేల చెరువులు బాగు చేశారు. మిగతా చెరువులన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. అవి బాగు కాకపోవడం చేత చెరువులు గండుపడి ఆ నీరు నిల్వ ఉండకుండా పంట పొలాలు దెబ్బతిన్నాయి. దీంతో పాటు నాగార్జున సాగర్ ఎడమ కాలువ మిర్యాలగూడెం దగ్గర గండిపడి అట్లా కొంత పంట వందల ఎకరాలు నష్టం జరిగింది. మొత్తం ఇసుక మేట పెట్టేసింది. మొత్తంగా ప్రభుత్వం నాలుగు పాయింట్ ఆరు లక్షలు అంటే అరవై వేలు ఎకరాలు, నాలుగు లక్షల అరవై వేల ఎకరాల పంట దెబ్బతిన్నట్టు ప్రభుత్వం ప్రాథమికంగా చెబుతూ ఉంది. వెంటనే ఈ నష్టాలన్నీ లెక్కించి వాళ్ళకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పని మంత్రి ప్రకటించారు. కానీ గత అనుభవాన్ని బట్టి కనుక చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కరువులు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి ఏటా వరదల వల్ల ఐదు నుంచి ఆరు వేల కోట్ల పంటల నష్టం వాటిల్లుతుంది. గత సంవత్సరం మూడు సార్లు అంటే పంటలు వేసిన తర్వాత మధ్యలో కోతలప్పుడు మూడు సార్లు వచ్చినటువంటి వరదల వల్ల పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. మొత్తంగా లెక్కేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కనుక మనం వరదల వల్ల జరిగిన నష్టం కనుక లెక్కేస్తే అరవై లక్షల ఎకరాల్లో పంటల నష్టం వాటిల్లింది.
అంటే దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు నష్టం జరిగింది. ఇందులో పద్నాలుగో ఫైనాన్స్ కమిషను, పదిహేనో ఫైనాన్స్ కమిషను కేంద్ర ప్రభుత్వం కొంత సహాయం చేసినా ఆ సహాయం ఏమీ రైతులకు ఇంతవరకు అందలే, గత ప్రభుత్వాలు ఏమి ఇవ్వలే. పోనీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పనేది ఇప్పుడు వేచి చూడాలి. ఇప్పుడు వెంటనే పదిహేనో ఫైనాన్స్ కమిషన్లో మనకు ఈ సంవత్సరం ఆరు వందల తొంభై కోట్లు కేటాయించారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు. ఈ ఆరు వందల తొంభై కోట్లు కనీసం రైతాంగానికి తాత్కాలిక సహాయంగా ఇచ్చిన ఆరు లక్షల ఎకరాలకు ఇవ్వచ్చు. కానీ ఇంతవరకు గణాంకాలు సేకరించడంలోనే మునిగి ఉన్నారు. నిజానికి ప్రకృతి వైపరీత్యాలు మన ప్రభుత్వాలకు, రెవెన్యూ శాఖకు, వ్యవసాయ శాఖకు ఒక అలవాటుగా మారిపోయింది, నిర్లక్ష్యం. అసలు నిజానికి నష్టం జరగగానే గ్రామీణ ప్రాంతాల నుంచి తాలూకాకు సమాచారం తెప్పించుకొని, అంటే పాత మండల కేంద్రానికి సమాచారం తెప్పించుకొని మండల కేంద్రానికి రాష్ట్రం క్రోడీకరించి వెంటనే కేంద్రానికి తెలియపరచాలి. కానీ అంచనాలు వేయడానికే వారం రోజులు గడువు పడుతుంది. వేసిన తర్వాత పరిహారాన్ని ఇవ్వడానికి మళ్ళీ ఓ సంవత్సరం పడుతుంది, ప్రకటనలకు ఆరు మాసాలు పడుతుంది. దీనివల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోవడమే జరుగుతుంది. ఇందులో ఎవరు ఎక్కువ నష్టపోతున్నారు? వాస్తవ సాగుదారులు నష్టపోతున్నారు. అసలు నిజానికి ఐదు పది ఎకరాలకు మించినటువంటి వాళ్ళు వాస్తవంగా సాగు చేయడంలే, వాళ్ళు కౌళ్ళకి ఇచ్చేస్తున్నారు. ముప్పై శాతం భూమి కౌలు చేస్తూ కౌలు సాగు చేస్తున్నారు. ఇవాళ కౌలుదారులకు నీకు రెవెన్యూ రికార్డులో ఏమీ లేదు. పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో తొలగించింది వాళ్ళను ధరణి పేరుతో. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా కొత్తగా చేసిన ఆ చట్ట సవరణ చేస్తాను అని చెప్పి భూమాత అని పెట్టి రకరకాల సమాచారాలు సేకరించి సెమినార్లు పెట్టి అప్పటికీ అందులో కౌలుదారుల పేర్లు నమోదు చేద్దామని చెప్పనేటటువంటి అంశం లేదు. మరి వాస్తవ సాగుదారులు పంటల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే వాళ్ళకు ఎక్కడ రికార్డు కావాలి, వాళ్ళకు పరిహారం ఎలా రావాలి? ఆ పరిహారాన్ని కూడా భూ యజమానులే కొట్టేసేటటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇంతకన్నా ఏమిటంటే గత ప్రభుత్వాలు నైజాం కాలంలోనైనా కొంత గణాంకాలు కరెక్ట్గా ఉండేది. వెంటనే ఉదయం జరిగితే సాయంత్రానికల్లా సమాచారం వచ్చేది రాష్ట్ర కేంద్రానికి. కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. రికార్డు లేవు, గ్రామాల్లో రికార్డు రాసేవాళ్ళు లేడు, సేకరించేవాళ్ళు లేరు. ఉత్త ఉజ్జాయింపు అంచనాలు వేయడం, ఇంత నష్టం జరిగింది అని చెప్పారు.
ఇంతకుముందు గ్రామాల వారీగా, రైతుల వారీగా రికార్డులు నమోదు చేసేవాళ్ళు. ఏమి నష్టం జరిగింది అని, ఎంత నష్టం జరిగింది, ఎన్ని పశువులు చనిపోయాయి. ఇప్పుడు అంతా చెప్తున్నారు రెండు వందల పదహారు పశువులు చనిపోయాయి. ఏ దాదాపు అంతకన్నా ఎక్కువ జరిగి ఉంటాయి. గొర్రెల మందలకు మందలే కొట్టుకుపోయాయి. అవే అవి అవి వాటి గణాంకాలు ఎక్కడ ప్రభుత్వం దగ్గర లేవు. ఏదో షో పుటప్ చేయడం కోసం రెండు హెలికాప్టర్లు తీసుకురావడం, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారని చెప్పని వాళ్ళని చూపించడం టీవీలలో వాటిలలో వీటిలలో తప్ప. ఆ టీవీలు కూడా ఏంటి, ఎక్కడైతే ఓ కేంద్రీకరిస్తారో అక్కడే ఈ అన్ని టీవీలు ఉంటాయి. కానీ మొత్తం రాష్ట్రంలో జరిగినటువంటి నష్టాన్ని సమగ్రమైనటువంటి అంచనా వేయాలి. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే మహబూబ్ నగర్ వరకు, అలాగే వికారాబాద్ నుండి మొదలుకుంటే ఖమ్మం వరకు, ఏ గ్రామంలో మనకు ఉన్నటువంటి పన్నెండు వేల ఏడు వందల రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ పన్నెండు వేల ఏడు వందల రెవెన్యూ గ్రామాల నుంచి ఇంజక్షన్ ఇచ్చినట్టు మనకు సమాచారం రావాలి, అది లేదు. గత పదకొండు ఇప్పటి ఈ పది పది సంవత్సరాలు, ఇది పదకొండవ సంవత్సరం. పదకొండు సంవత్సరాలుగా ప్రతి ఏటా ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు నష్టం వాటిల్లుతూనే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం ఐదు వేల ఐదు వందల కోట్లు నష్టం వాటిల్లినట్టు, నాలుగు పాయింట్ ఆరు అరవై వేల ఎకరాల నష్టం, నాలుగు లక్షల అరవై వేల ఎకరాల నష్టం జరిగిందంటే ఐదు వేల ఐదు వందల కోట్ల పంటల నష్టం వాటిల్లింది. రుణాలు లేవు, ఎందుకంటే రుణమాఫీ ప్రకటించారు, కొంతమందికి మాఫీ అయినాయి, ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. మొత్తం రైతులు డెబ్బై రెండు లక్షల మంది, అందులో అప్పులు ఇచ్చింది నలభై రెండు లక్షల మందికి, మాఫీ అయింది ఇరవై రెండు లక్షల మందికి. మిగతా వాళ్ళకు ఇంతవరకు బ్యాంకులు అప్పులు ఇవ్వడం లేదు, అసలు రుణ ప్రణాళికే లేదు. ఆ లీడ్ బ్యాంక్ అనే మేనేజర్ ఎక్కడున్నాడో, లీడ్ బ్యాంక్ అనేది ఉందో లేదో కూడా తెలియదు. మీ సమావేశాలు జరిపినట్టు మేము ఎనభై ఒక్క వేల కోట్లు వానాకాలం రుణాలు కేటాయించినట్టు ప్రకటించారు. ఈ రోజుకి ఇచ్చింది ఎంత అంటే ఎనిమిది వేల కోట్లు, అంటే టెన్ పర్సెంట్. అది కూడా బుక్ అడ్జస్ట్మెంట్, రెన్యువల్, రీషెడ్యూల్. వాస్తవంగా నగదుగా రైతులు చెల్లించడం, రైతులకు మళ్ళీ అప్పులు ఇవ్వడం అనేది లేదు. కానీ పెంచుకుంటూ వస్తున్నారు ఈ ఆట. రెండు వేల పద్నాలుగులో నలభై వేల కోట్లతో ప్రారంభించారు. ఇప్పుడు వచ్చే వరకు రుణ ప్రణాళిక ఎనభై ఒక వేల కోట్లకు పెరిగింది. మరి ఎనభై ఒక వేల కోట్లు పెరిగితే ఎందుకు రైతులు ఇరవై వేల కోట్లు ప్రైవేట్ రుణాలు తెచ్చుకుంటున్నారు అధిక వడ్డీలకు?
అసలు ఎక్కడిస్తున్నారు? అసలు నిజానికి ఈ ఆర్థికవేత్తలు కానీ లేకపోతే ఈ టీవీలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు సర్వే చేయాలి కదా. ఒక గ్రామాన్నో లేకపోతే ఒక మండలాన్నో సర్వే చేస్తే తెలిసిపోతుంది. బ్యాంకులు ఎంత దుర్మార్గం అంటే ప్రభుత్వ నిధులన్నీ బ్యాంకుల్లోనే ఉంటాయి. ఇప్పుడు కేరళలో ప్రభుత్వ నిధులన్నీ కూడా సహకార బ్యాంకుల్లో ఉంటాయి. సహకార బ్యాంకు కావాల్సిన డబ్బులు ఇస్తుంది రైతులకు. ఇక్కడ సహకార బ్యాంకుల్లో అంత కొడితే మూడు నాలుగు వేల కోట్లు. దానికి ఒక బ్యాంకులు రెండు తొమ్మిది వందల ఏడు బ్యాంకులు ఉన్నాయి, కోఆపరేటివ్ సొసైటీ పిఎస్సిఎస్. ఈ తొమ్మిది వందల ఏడులో పనిచేసేటి ఎన్ని? అవి ఏమైనా ఇప్పుడు ఈ మాఫీలు వస్తే బతికి బట్టగట్టినటువంటి సొసైటీలు ఉన్నాయి. కానీ ఆ పదవులు కావాలని కోరేవాళ్ళే తప్ప ఈ సహకార వ్యవస్థను డెవలప్ చేయాలి. వాణిజ్య బ్యాంకులు ఇప్పుడు ఐదు వందల పది బ్యాంకులు ఉన్నాయి బ్రాంచీలు, అవి అప్పులు ఇవ్వడం లేదు. కనీసం రై రైతులకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా సేకరించడం లేదు. వ్యవసాయ ప్రణాళిక లేదు, రుణ ప్రణాళిక లేదు. కానీ ప్రకటనలు మాత్రం పెద్ద పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు జరిగినటువంటి వరదల నష్టం గత సంవత్సరం లాగే ఇప్పుడు జరిగింది. ఇప్పుడు కొన్ని ఇసుక మేటలు పెట్టినటువంటివి ఒక్కొక్కటి ఒక ఒక ఎకరం తీయాలి అంటే ఇరవై వేలు ముప్పై వేలు కావాలి, అంతకన్నా ఎక్కువ కూడా కావాల్సినటువంటివి ఉన్నాయి. అందువల్ల వెంటనే గణాంకాలు సేకరించి నష్టపరిహారాన్ని వెంటనే రైతులకు అందించాలి. అందులో కౌలుదారులు ఎవరైతే వాస్తవ సాగుదారులు ఉన్నారో వాళ్లకు న్యాయంగా పరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. దీనికి తగు చర్యలు తీసుకుంటామని చెప్పని ఆశిద్దాం.